హాయ్ ఫ్రెండ్స్, పచ్చి జీడి గింజలు కోసుకోవడానికి వెళ్తున్నాము మేము. చూడండి దారి, ఇవన్నీ జీడి తోటలు అయ్యి. పచ్చి జీడికాయలు కోసుకోవడానికి వచ్చాము. చూడండి పచ్చి జీడిపప్పు,
అక్కడ పెట్టా.
కిందలాగా ఇంకా
జీడి మామిడి తోట అండి ఇది.
ఇది రాలుతాయి ఎండిపోయింది.
ఆనందుడు పైకెక్కి పచ్చి జీడి గింజల కాయలు కోసేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఉండాలి. ఇటే స్టాచ్యూ.
ఎలానో తెచ్చారు కదా. రండి కూర.
చూడండి మా సాయి ఎండు గింజలు ఏరేస్తున్నాడు. అయ్యండి
కాయలు కొట్టాలి.
చూడండి మా చింటూ కాయలు కోస్తున్నాడు. జీడి మామిడికాయలు అంటారు, జీడి మామిడికాయలు కోసుకుంటే వచ్చాం తోటలోకి. చూడండి ఫ్రెండ్స్, జీడి మామిడికాయలు ఇవి.
అమ్మ సరే పట్టుకో, గింజ కాయలు పట్టుకో. పరమ బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా తీగ ఉంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, పచ్చి జీడి గింజలు కోసుకొచ్చాము. వీటిని కట్ చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఈ కట్ చేసేటప్పుడు ఇలా నూనె తీసుకోవాలి. నూనె తీసుకొని ఇలా చేతులకు రాసుకోవాలి ఫ్రెండ్స్. చేతులు రాసుకున్న తర్వాత ఇలా కట్ చేయాలి, లేదంటే చేతులు మొత్తం పొక్కుపోతాయి. ఈ కట్ చేసేటప్పుడు కంపల్సరీగా ఆయిల్ రాసుకోవాలి.
చూడండి పప్పు ఎలా ఉందో. ఈ జిడ్డు చేతులు కంటే పొక్కుపోద్ది, కంపల్సరీగా ఆయిల్ రాసుకోవాలి చేతులకి.
ఇప్పుడు ఇలా ఆయిల్ రాసుకొని ఇలా పప్పు తీసుకోవాలి. ఇలా చూడండి, వేడి నీళ్ళు పప్పులో పోసేసుకొని పప్పుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. వేడి నీళ్ళల్లో వేస్తే తొక్క నీట్గా వచ్చేస్తుంది.